హలో, నా పేరు simhapraveenkumar. ప్రస్తుతం కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళ కోసం కొన్ని చిన్న కరెంట్ అఫైర్స్ బిట్స్ మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందని నా ఆశ. ప్రస్తుతము కరెంట్ అఫైర్స్ అంటే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ సచివాలయం కానీ గ్రూప్ 2 పర్పస్ కానీ నేను ప్రిపేర్ చేయడం జరిగింది. దీన్ని ఎంతమంది చూసారో ఆ వ్యూస్ని బట్టి నేను మళ్ళీ ఫర్దర్గా చేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా మనము ఇండియా జపాన్ వాళ్ళు కొంచెం సైనిక విన్యాసాలు చేశారు. ఇండియా జపాన్ దేశం వాళ్ళు దాన్ని వీర్ గార్డియన్ 2023 అని పిలుస్తారు. వీర్ గార్డియన్ 2023 అని పిలుస్తారు. అలాగే నెక్స్ట్ మన భారతదేశం వైమానిక దళం వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తుంటారు. దాన్ని ప్రళయ్ అనే పేరుతో ఎక్సర్సైజ్ చేశారు. ప్రళయ్ ఇండియా భారతదేశము వైమానిక దళము ఒక ఎక్సర్సైజ్ చేస్తే దాన్ని ప్రళయ్ అని చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే ఈ నావీ దళం కూడా ఒక ట్రోపెక్స్ 2023 అనే పేరుతో ఒక వ్యాయామం చేశారు. మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో భారత నావికా దళం ఏ పేరుతో వ్యాయామాలు అంటే ఎక్సర్సైజ్ చేశారు అని కూడా అడగవచ్చు. ఇంకా వైమానిక దళం అయినా అడగచ్చు. వైమానిక దళం అయితే ప్రళయ్, నావీ దళం అయితే ట్రోపెక్స్ అని కూడా ఉంటుంది. ఇటీవల మన భారతదేశంలో ఉక్కు మనిషిగా బాగా పేరు పొందిన వ్యక్తి ఉన్నాడు. అతను ఇటీవల రీసెంట్గా అతని పేరు ఏం పేరంటే సబీర్ అలీ. ఈ ఉక్కు మనిషి, భారతదేశం యొక్క ఉక్కు మనిషి అని సబీర్ అలీ ఉన్నాడు. మనకు ఓల్డ్ హిస్టరీలో తెగిన కోడి రామకృష్ణమూర్తి అని కూడా పిలవడం జరుగుతుంది. రీసెంట్గా ఈయన చనిపోవడం జరిగింది. ఇక మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ అంటే ఈ మహిళల గురించి ఈ సంవత్సరం యొక్క థీమ్, మహిళల 2023 యొక్క థీమ్ ఏమంటే బాలికా దినోత్సవం సందర్భంగా 2023 బాలికా దినోత్సవం సందర్భంగా థీమ్ వచ్చి ఆడపిల్లలకు స్వీయ రక్షణ శిక్షణ ఇవ్వండి అని ఒక థీమ్ పెట్టారు. అంటే ఈ క్వశ్చన్ ఫ్రేమ్ ఏ విధంగా కావచ్చు అంటే బాలికా దినోత్సవం యొక్క థీమ్ ఏమి 2023 అంటే మహిళ ఆడపిల్లలకు స్వీయ రక్షణ శిక్షణ ఇవ్వండి అనేది ఇది ఒక ఉంటుంది. ఇక మరొక విషయం ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏమంటే ఇటీవల నిజాం హైదరాబాద్ నిజాము మరణించారని చెప్పినారు. కానీ అందరికీ తెలుసు నిజాం అని. కానీ అతని పూర్తి యొక్క పేరు ఏమైనా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగితే మనము బిస్కెట్ అయిపోతాం. సో అతని పూర్తి పేరు వచ్చి మీర్ బర్కత్ అలీ ఖాన్ మకరంజ్ బహదూర్. ఆ హైదరాబాద్ నిజాం అంటే చనిపోయిన వ్యక్తి పేరు వచ్చి పూర్తి పేరు మీర్ బర్కత్ అలీ ఖాన్ మకరంజ్ బహదూర్ ఇది. ఇక ఇటీవల ఆర్చరీ అంటే బాణం కొట్టే దాంట్లో మన ఆంధ్రప్రదేశ్ అమ్మాయి జ్యోతి సురేఖ ప్రపంచ రికార్డు సృష్టించింది. ఇది కూడా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఇంపార్టెంట్ అనుకుంటున్నా. ఇక 2023 మిస్ యూనివర్స్ మిస్ సుందర్ వచ్చి అరబోని గ్యాబ్రియల్, అమెరికా అమ్మాయి, మిస్ యూనివర్స్ అరబోని గ్యాబ్రియల్. ఇది అందరూ తెలిసిన పాయింటే. ఇందులో మన భారతదేశ అమ్మాయి 5th ప్లేస్లో ఉంది. ఆ 5th ప్లేస్లో ఉన్న అమ్మాయి పేరు ఏం పేరంటే దివిటి రాయ్.
దివిటి రాయ్ ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. ఇక భూమి పోలిన గ్రహము, భూమి పోలిన గ్రహాన్ని ఇటీవల మన శాస్త్రవేత్తలు గుర్తించారు. ఆ భూమి పోలిన గ్రహము LHS 47 అని పిలవడం జరుగుతుంది. భూమి పోలిన గ్రహము ఇటీవల శాస్త్రవేత్తలు కనుగొన్నారు. దాని పేరు ఏం పేరంటే LHS 47. ఇక ప్రపంచ మహిళల 2020 వరల్డ్ కప్ దక్షిణాఫ్రికాలో జరిగింది. ప్రపంచ 2020 మహిళల వరల్డ్ కప్ దక్షిణాఫ్రికాలో జరిగింది. ఇది కూడా గుర్తుపెట్టుకుంది. ఇటీవల కరోనాకు ఒక స్ప్రే కనుక్కున్నారు. అది ఏ దేశం వాళ్ళు కనుక్కున్నారంటే అమెరికా వాళ్ళు కనుక్కున్నారు. యూనివర్సిటీ అంటే జాన్ హాప్కిన్స్ యూనివర్సిటీ వాళ్ళు కనుక్కున్నారు కరోనాకి స్ప్రే. కరోనాకి స్ప్రే అంటే అమెరికా జాన్ హాప్కిన్స్ యూనివర్సిటీ వాళ్ళు కనుక్కున్నారు. ఇక తొలి అమెరికాలో ఒక మా సిక్కు మహిళ జడ్జి అయింది అనమాట. అమెరికాలో ఒక సిక్కు మహిళ జడ్జి అయింది. ఆ జడ్జి పేరు మాన్ ప్రీతి మౌనిక అనే అమ్మాయి అమెరికాలో జరిగింది. ఆమె మహిళా జడ్జిగా జరిగింది. ఇక ప్రపంచంలోనే ఒక రోబో లాయర్, లాయర్ వచ్చి రోబో లాయర్గా ఈ డూనార్సే అనే కంపెనీ ఈ రోబో లాయర్ని క్రియేట్ చేసింది. ఈ లాయరే కేసులు వాదిస్తుందని చెప్తా ఉంటుంది. ఇవి కొన్ని శాంపుల్గా నేను చెప్తున్నాను. దీన్ని వచ్చే వ్యూస్ని బట్టి నేను కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఇకపోతే ఖేలో ఇండియా స్పాన్సర్షిప్ వచ్చి Sports for All. Khelo India sponsorship వచ్చి స్పోర్ట్స్ ఫర్ ఆల్. ఇవి ముఖ్యంగా గ్రూప్ 2 కోసం కానీ సచివాలయం కోసం కానీ ఉపయోగపడుతున్నాయి అని నేను వీక్షిస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వ్యూస్ని బట్టి నేను మోర్ వీడియోస్ చేయగలుగుతాను. మీ Simha Praveen. Please subscribe my channel.